హలో వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రోజు మందికి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి మనకి ఇది చాలా సింపుల్ వే అని చెప్పుకోవచ్చు అండి ఇది మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ బేస్డ్ జాబ్ అని చెప్పుకోవచ్చు ఇది మనకి జొమాటోలో వచ్చేసి తెలుగు చేసే చేసేవారు కావాలంటే మనకి కమ్యూనికేషన్ ఇచ్చేవాళ్ళు అయితే మనకి కావాల్సి ఉంటుంది దీనికి సంబంధించి నేను జాబ్ నోటిఫికేషన్ తీసుకురావడం జరిగింది దీంట్లో అయితే మనకి చూసుకోవచ్చు ఇక్కడ ఇంటర్ అర్హత అయితే మనకి తీసుకోవడం అయితే జరుగుతుంది రెండు వారాలు అయితే ట్రైనింగ్ ఇచ్చేస్తాం మీరు ప్లస్ జాబ్ కూడా వాళ్ళు ఇస్తారు దీంట్లో అయితే మనకి ఇరవై ఐదు వేలు అయితే మనకి రావడం అయితే జరుగుతుంది అంతేకాకుండా జాయినింగ్ బోనస్ కూడా ఇస్తారండి దీనికి సంబంధించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలియజేస్తాను ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి ఓకే ఫ్రెండ్స్ మనం మెయిన్ టాపిక్ అయితే తెలియవచ్చు ఓకేనండి ఇక్కడ మనం మెంటప్పులు వస్తాక మాకు తెలుగులో చేసే వరకు కావాలని చెప్పేసి లేటెస్ట్ జొమాటో రిక్వమెంట్స్ సంబంధించి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ బేస్డ్ జాబ్స్ అయితే తీసుకురావడం జరిగింది ఇది మనకి జాబ్ కోసం ఎదురు వారికి అయితే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు కంపెనీలో అయితే ఉద్యోగాలు భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది ఈ నోటిఫికేషన్ మనకు జొమాటో రిక్యంబెన్ నుంచి అయితే విడుదల చేశారు ఈ కంపెనీలు అయితే మనకి చార్ట్ ప్రోస్కి సంబంధించి ఒక బృందం ఉంటుంది ఆ బృందంలో అయితే మనం పనిచేయాల్సి ఉంటుంది వాళ్ళైతే ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం ఇంటర్ అయితే పూర్తి చేసి ఉండాలి ఎటువంటి అనుభవం అవసరం లేదు ఈ జాబ్స్కి అప్లై చేయాలి అనుకున్నవారు కేవలం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి అప్లై చేసుకున్న వారికి అయితే జొమాటో కంపెనీ నుంచి వారు ఒక చిన్న ఇంటర్వ్యూ నిర్వహించయితే జాబ్ అయితే ఇస్తారు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యేంత వారికి అయితే ముందుగా అయితే మనకి ట్రైనింగ్ అయితే ఇస్తారు వాళ్ళు ట్రైనింగ్ అయితే ఇచ్చి వాళ్ళకి నెలకి ఇరవై ఐదు అయితే జీతం అయితే ఇవ్వడం అయితే జరిగింది దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మరియు అప్లై లింక్ అయితే నేను కింద డిస్కషన్లో అయితే ఇస్తాను దానికి సంబంధించి అయితే మీరు చూసి అయితే అప్లై అయితే చేసుకోండి ముందుగా అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు కంపెనీ పేరు వచ్చేసి జొమాటో అండి ఇక్కడ జాబ్ వచ్చేసి చార్ట్ ప్రాసెస్ అంటే ఎలా అంటే మనకి ఈ కమ్యూనికేషన్ సంబంధించి అయితే చార్ట్ ప్రాసెస్ అయితే చేయాల్సి ఉంటుంది ఇది వల్ల మనకి తెలుగువారికి తెలుగు అయితే తెలుగు వారికి హిందీ అయితే హిందీ ఇలా చాట్ అయితే చేయాలి చాటింగ్ అయితే చేసి వాళ్ళకైతే అడ్రస్ కమ్యూనికేషన్ అయితే ఇవ్వాలండి దీనికైతే ఎటువంటి అనుభవం అవసరం లేదు కానీ ఎక్స్పీరియన్స్ అప్లై చేసినప్పుడు అయితే అడుగుతాడు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ పెట్టండి జీతం వచ్చేసి మనకి ఇరవై ఐదు వేలుండి జాబ్ లక్ష్యం అయితే మనకు మనకి డైరెక్ట్ హోమ్ నుంచే ఒకవేళ మీకు లాంగ్వేజ్ త్రీ ఫోర్ లాంగ్వేజ్ వస్తే ఇంకా మంచిగా అయితే మీకు పోస్ట్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఒకనండి దీనికైతే మనకి స్టడీ చూసుకొచ్చండి ఇక్కడ మనకి ఇంటర్ చేసి అయితే ఉండాలి టెన్ ప్లస్ టూ ఎవరైనా చదువుకొని ఉంటే కనుక వారైతే అప్లై అయితే చేసుకోండి వయసు అయితే చూడండి ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి చెప్పడం అయితే జరిగింది ఇక్కడ ఫీజ్ చూసుకుంటే మనం ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదని చెప్పేసి జాబ్స్ ద్వారా డైరెక్ట్ అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ మనకి జీతంలో జరగానే మనకి ఇరవై ఐదు వేలు జీతం అయితే ఇస్తారండి ఓకేనండి ఎంపిక విధానం కేవలం ఇంటర్వ్యూ ద్వారా మాత్రమే సెలెక్ట్ చేసి ఎటువంటి రహతరీక్ష నిర్వహించరు జస్ట్ మాటల ద్వారా అయితే మీరు ఇంటర్వ్యూ చేసి మనకైతే జాబ్ అయితే ఇస్తారండి ఇంటర్వ్యూలు అయితే సెలెక్ట్ అయిన వరకు చక్కగా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇందులో అయితే మనకి ల్యాప్టాప్ ఉండాలండి ఈ జాబ్స్ అప్లై చేయాలంటే అనుభవం అవసరం లేదు కానీ ల్యాప్టాప్ అయితే ఖచ్చితంగా ఉండాలి మీకైతే ట్రైనింగ్ వారు అయితే ఇస్తారు మొదటి రెండు లైన్లో ట్రైనింగ్ అయితే ఇస్తారు ట్రైనింగ్లో ఇరవై ఐదు జీతం అయితే ఇస్తారు ఆన్లైన్లో అయితే కేవలం కంపెనీ వెబ్సైట్లో మాత్రం అప్లై చేయాల్సి ఉంటుందండి అప్లై చేసుకున్న వారికి నిర్వహించి ఇంటర్వ్యూ నిర్వహించి అయితే మేము సెలెక్ట్ చేస్తారు ఇక్కడ నేను చూపిస్తాను చూడండి ఎలా అప్లై చేయాలనేది చూసుకోండి ఇక్కడ ఎలా అప్లై చేయాలనేది ఇక్కడ డైరెక్ట్ నేను లింక్ అయితే డిస్కషన్ ఇస్తాను దాని అయితే అయితే అప్లై చేసుకొని లాగిన్ అయితే అయిపోయింది ఒక ఫ్రెండ్స్ లక్